అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ మరియు యాంకర్ Gongadi Srinanna. సర్పంచ్ ఎలక్షన్లు వచ్చేసినాయి. మరి ఆడ చూసినా కూడా గల్లీ గల్లీ లొల్లి లొల్లి. దాంట్లో భాగంగా మహేశ్వరం నియోజకవర్గం Sirigiripuram గ్రామం, Sirigiripuram గ్రామంలో మరి గతంలో చూసినట్లయితే బీజేపీ పార్టీకి చెందినటువంటి సురేష్ గారు మరి ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేయడానికి ఎంతో దూసుకుపోయి మళ్ళీ ఇప్పుడు వస్తున్నటువంటి ఎలక్షన్లో భాగంగా నేను సైతం అంటూ సిద్ధంగా ఉన్నాడు. ఇంతకు మరి సురేష్ గారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంది, ప్రస్తుతానికి వచ్చినటువంటి రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంది, పూర్తి విషయాలు మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే.
నమస్తే అన్న, గొంగడి సీనన్న, చాలా రోజుల తర్వాత.
నమస్తే. ఎట్లున్నది అన్న?
సూపర్ అన్న.
చెప్పాలి మరి ఇంతకు అసలు సురేష్ కుమార్ అన్న అంటే ఎవరు, పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ?
అన్న అన్న Sirigiripuram గ్రామం, మహేశ్వరం మండల్, రంగారెడ్డి జిల్లా. నేను నైన్టీన్ ఎయిటీ టూలో Sirigiripuram కాసుల లక్ష్మమ్మ నరసింహ గారులకు జన్మించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల nineteen ninety nine tenth class అయిపోవడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక కాలేజీకి అప్లై చేస్తే సీట్ రాకపోవడంతో నెక్స్ట్ ఇయర్ చేద్దాంలే అని చెప్పేసి అక్కడ అక్కడనే ఉన్నా. దాని తర్వాత ఒక సంవత్సరం ఖాళీ అవుతుంది అని చెప్పేసి ఒక పనిలో చేర్ చేరాం. అదేవిధంగా అదే పనిని అప్పుడు ఒక వెయ్యి రూపాయల జీతం ఉండే నైంటీ నైన్లో వెయ్యి రూపాయల జీతం.
వెయ్యి రూపాయల జీతం.
దాని తర్వాత ఇంకొక వన్ ఇయర్ ఇంకొక దగ్గర చేసిన, ఇంకొక వన్ ఇయర్ ఒక దగ్గర చేసిన, అట్లా ఒక మూడు నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ రెండు వేల ఆరులో మా గ్రామానికి రావడం జరిగింది.
తిరిగి వచ్చినావు హైదరాబాద్ పట్టణం నుంచి.
తిరిగి వచ్చాం హైదరాబాద్కు. హైదరాబాద్ నుంచి మా Sirigiripuram రావడం జరిగింది. అప్పటి నుండి ఆర్ఎస్ఎస్ సంఘంలో జే చేరాను. ఒక మంచి సంస్థ అని తెలుసుకొని చేరాను. చేరిన తర్వాత శాఖ నడిపించాం. ఫస్ట్ ఒక పది మంది నుంచి విలేజ్లో హనుమాన్ టెంపుల్ దగ్గర విలేజ్లో స్టార్ట్ చేసినాం. ఒక పది నుంచి ఒక పదిహేను మంది, ఇరవై మంది, వంద మంది, ఒక రెండు వందల మంది దాకా శాఖ మా ఊర్లో నడిచేది.
రెండు వందల మంది
రెండు వందల మంది you student, చిన్నపిల్లలు, యూత్ అందరితోటి నేను సంఘం నడిపించాను. ఒక వ్యవస్థ, సంఘంలో ఒక సిస్టమేటిక్ ఉంటుంది. ఒక మంచి ఏంది చెడు ఏందని ఒక సంఘంలోనే నేర్పుతా తప్ప ఎక్కడ కూడా మనం నేర్ప నేర్పలేదు లేదు.
నేర్పే ఛాన్సెస్ లేదంటావు.
ఉన్నా కూడా అందులో చాలా మిస్టేక్స్ ఉంటాయి. వాళ్ళ స్వార్థం ఉంటుంది, ఇంకో వేరే ఉంటుంది. ఇందులో స్వార్థం అనేది ఉండదు. ఇక నిస్వార్థం తోటి పనిచేయడం జరుగుతుంది. ఒక్క రూపాయి ఆశించకుండా ఆర్ఎస్ఎస్ సంఘంలో పనిచేయడం జరుగుతుంది.
మీ మ్యారేజ్ ఎప్పుడైంది, ఎంతమంది పిల్లలు?
నా పెళ్ళి వచ్చేసి రెండు వేల పద్నాలుగు, ఇద్దరు పిల్లలు, పాప ఫిఫ్త్ క్లాసు, బాబు సెకండ్ క్లాస్.
సో మొదటిసారి రాజకీయంలోకి ఎప్పుడు ఎంట్రీ అయ్యారు, ఏ విధంగా ఎంట్రీ అయ్యారు, ఎవరి త్రూలో ఎంట్రీ అయ్యారు?
అయితే రెండు వేల ఆరు నుంచి నేను తొమ్మిది వరకు ఒక నాలుగు సంవత్సరాలు మన ఆర్ఎస్ఎస్లో ఉంటూ, అదేవిధంగా కొంతమందికి నాతో పాటు ఉన్న యువకులకు కానీ కొంతమందికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటే ఎవరు సపోర్టు అని చెప్పేసి కొన్ని ఇంతవరకు కొద్ది బీజేపీ వాళ్ళ సపోర్ట్ తీసుకొని, ఆర్ఎస్ఎస్ అంటే కొద్ది బీజేపీ టచ్లో ఉండే వాళ్ళు ఉంటుండే, పెద్ద లీడర్లు ఉంటుండే.
ఓకే.
మాకు పెద్ద గురువు మా కడారి జంగయ్య యాదవ్ గారు, తుములూరు మాజీ సర్పంచ్ వారు. వారు మాకు ఎల్లవేళలా ఏది ఉన్నా మాకు ఆపద సాపద వచ్చి మేము అప్పుడు చిన్న చిన్న కొద్ది ఉంది అప్పుడు వస్తుండే. దాని తర్వాత తద్వారా రెండు వేల తొమ్మిదిలో నేను సంఘం నుంచి సంఘం పనిచేస్తూ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గ్రామశాఖ అధ్యక్షుడిగా నేను నా కర్తవ్యం నెరవేర్చాను, కొనసాగించిన.
కొనసాగించారు.
అందులో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సమస్యలు. గ్రామశాఖ అధ్యక్షుడు అంటే ఒక సర్పంచే కాదు, అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంటుంది, అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంటుంది. అటు కుటుంబం చూసుకుంటూ, అటు గ్రామశాఖ అంటే అన్ని పార్టీలతోటి కలుపుమెలుసుంటూ వారు వాళ్ళను ఎదుర్కొంటూ మన పార్టీని ముందుకు తీసుకెళ్తూ మంచి చెడు ఏందో చూసుకుంటూ చాలా బాధ్యతలు ఉంటాయి గ్రామశాఖ అధ్యక్షుడు అంటే, ఆశమాష కాదు. అయితే రెండు వేల పద తొమ్మిది నుంచి పదమూడులో ఒక ఎలక్షన్లు వచ్చినాయి, స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినాయి, గ్రామ పంచాయతీ. అప్పుడు రిజర్వేషన్ ఉండే, మనకు అవకాశం లేకుండే. అప్పుడు గంగారం Sirigiripuram కలిసి ఉంటుండే, రెండు గ్రామాలు కలిసి.
రెండు గ్రామాలు కలిసి.
దాని తర్వాత రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. మా తరపున ఒక క్యాండిడేట్ నిలబెట్టాం, ఒక పెద్ద మనిషిని నిలబెట్టాం. ఒక మాకు అంటూ ఒక పెద్ద మనిషి ఉండే, తడకల లక్ష్మి గారని. వారు మాకు అండదండలు ఉంటుండే గ్రామంలో, ఏ చిన్న అయినా పెద్ద అయినా ఉంటుండే, చాలా మంచివారు. అయితే వాళ్ళ కొడుకు నర్సింగ్ అని ఉంటుండే, చాలా హార్డ్ వర్కర్ ఉంటాడు. అతనికి అవకాశం వచ్చి తడకల లక్ష్మి కొడుకు తడకల నర్సింగ్ గారికి వారికి అవకాశం ఇచ్చాము అందరం కలిసి.
ఓకే.
వారిని ముందేసుకొని మేము ఒక ఒక పది వార్డు నెంబర్లు నిలబడ్డాం. పది వార్డు నెంబర్లు నేను ఒక వార్డు నెంబర్ని, మా మదర్ని నిల్చోబెట్టాం, మా అమ్మగారిని కాసుల లక్ష్మణ వారిని. వారితో పాటు పది మంది వార్డు నెంబర్లు పెట్టాం. దాంట్లో పోరాటం చేస్తూ పోరాటం చేస్తూ ఫస్ట్ టైం Sirigiripuramలో భారతీయ జనతా పార్టీ పోటీ చేయడం ఫస్ట్ టైం, మొదటిసారి
సో అమ్మగారిని నిలబెట్టి పోటీ చేసిరు, ఫైనల్గా గెలిచిర్రు.
వార్డు మెంబర్గా పోటీ చేసి ఫైనల్గా మా అమ్మగారితో పాటు ఇంకో మూడు వార్డులు గెలుచుకున్నాం. మొత్తం నాలుగు వార్డులు గెలుచుకున్నాం.
నాలుగు వార్డులు గెలిపించుకోరు.
నాలుగు వార్డులు గెలిపించుకున్నాం. గంగారం Sirigiripuram కలిసి మొదటిసారి పోటీ చేయడం జరిగింది.
మొదటిసారి పోటీ చేసిర్రు, నాలుగు వార్డులు గెలిపించుకోరు.
మొదటి చేసి నాలుగు వార్డులు గెలుచుకున్నాం. దాని తర్వాత నాలుగు వార్డులు గెలిచాం.
ఓకే.
Other party T D P party sarpanch గెలిచింది. అయితే దా ఆ వార్డు నెంబర్తో పాటు నేను గ్రామశాఖ అధ్యక్షునిగా ఉండి మా అమ్మగారి బాధ్యత గిట్ట నేనే కొనసాగిస్తూ అక్కడ వార్డు సభ్యులుగా ఇటు గ్రామశాఖ అధ్యక్షులుగా రెండు బాధ్యతలు తీసుకొని గత ఒక ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీలు బాధ్యత తీసుకొని దాని తర్వాత రెండు వేల తొమ్మిది వరకు గ్రామశాఖ అధ్యక్షులుగా కొనసాగించి ఎన్నో సమస్యలు, ఎన్నో బాధ్యతలు, ఎన్నో ఎంతోమందికి హెల్పింగ్ నేచర్, చిన్నపిల్లలకు కోలాటాలు నేర్పించాం ఒక వంద మందికి, చిన్నపిల్లలకు, స్టూడెంట్కి, ఆడపిల్లలకి, మగపిల్లలకి. దాని తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశాం. వినాయక చవితి కానీ, దసరాకు కానీ, దుర్గామాత కానీ. ఒకసారి దుర్గామాతకి రెండు వేల తొమ్మిదిలో పెద్దవారి పెద్దవారి ముసలోళ్ళకు నూట పది చీరలు పంచింది.
నూట పది చీరలు.
చీరలు రెండు వేల తొమ్మిదిలో. అప్పుడు సొంతంగా నూట పది చీరలు పంచడం, కోలాటాలు చేపిస్తుంది. అట్లా కార్యక్రమాలు చేస్తూ చేస్తూ హెల్పింగ్ నేచర్లో అందరూ ఆకట్టుకున్నారు నాకు.
సో ఫైనల్గా మీకు సర్పంచ్ పోటీ చేసే అవకాశం ఏ ఇయర్లో వచ్చింది?
రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, Nineteen రెండు వేల పంతొమ్మిదిలో నన్ను దాదాపుగా ఊర్లో అప్పుడు మా మా నాతో పాటు సర్పంచ్ ఉండే ఇంతకుముందు, ఆ సర్పంచ్ అందుబాటులో ఉన్నా, ఎంపీటీసీ అందుబాటులో ఉన్నా లేకున్నా నేను గ్రామ సమస్యల్లో భాగంగా అన్ని బాధ్యతలు తీసుకొని కొన్ని సమస్యలు నెరవేర్చిన.
Two thousand nineteen.
అయితే
మీరు పోటీ చేసినప్పుడు మీకు ఆపోజిట్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరెవరు పోటీ చేశారు?
బీఆర్ఎస్ పార్టీ నుంచి దయాల సీను, భారతీయ జనతా పార్టీ నుంచి Kaasula Suresh, టీఆర్ఎస్ నుంచి చిట్టే రఘుపతి, వీరు ముగ్గురం ఇవ్వడం జరిగింది.
పోటీ చేసిర్రు.
నాతో పాటు భారతీయ జనతా పార్టీలో పనిచేసిన కుండ కృష్ణ గారు కూడా నిలబడ్డారు. నాకే సీటు ఇవ్వాలంటే మా గ్రామ మా యువకులు, మన పార్టీ యువకులు అంతా కలిసి లేదు లేదు అన్నకు అవకాశం ఇవ్వాలి, ఎంతో పనిచేసిండు అని చెప్పేసి అందరు ఏకగ్రీవం చేసి నన్ను ఎన్నుకోవడం జరిగింది పార్టీ తరఫున.
సూపర్. ఎన్ని ఓట్లతో గెలవడం జరిగింది?
నా నా నాతో పాటు ఇండిపెండెంట్ చేసిండు ఆయన కుండే కుండే కృష్ణ.
ఇండిపెండెంట్.
గ్రామంలో తొమ్మిది వందల ఓట్లు పోలైనాయి మొత్తం.
మొత్తం.
తొమ్మిది వందల ఓట్లలో ఆరు వందల ఓట్లు నాకు రావడం జరిగింది. రెండు వందల ముప్పై రెండు ఓట్లు దయాల సీను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండే, చిట్టే రఘుపతి టీఆర్ఎస్లో ఉండే అరవై ఐదు ఓట్లు. నాతో నాతో పాటు ఇంకో పర్సన్ వేసిన కుండ కృష్ణ గారికి ఐదు ఓట్లు వచ్చినాయి.
సో ఫైనల్గా మొత్తం మీద అందరి మీద టాప్ ఓట్లతో గెలిచారు.
అత్యధిక మెజార్టీతో గెలిచింది.
గెలిచిన తర్వాత మీ గ్రామంలో అభివృద్ధిలో భాగంగా ఏమేమి అభివృద్ధి చేసిర్రు ఇప్పటి వరకు?
మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నాకంటూ ఒక గోల్ ఉండే అంతకుముందే, నా సొంతంగా కొన్ని బడ్జెట్ పెట్టి కొన్ని పనులు చేయాలి, దాంతోపాటు వచ్చిన బడ్జెట్ని సద్వినియోగం చేసి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చేయాలని ఒక ఉండే, ఏ ఒక్క రూపాయి గిట్ట మిస్గైడ్ చేయకుండా చేయాలని ఒక రికార్డు స్థాయిలో చేయాలన్న ఉండే, అదే రికార్డు గిట్ట నాకు రావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా Sirigiripuram గేట్ దగ్గర నిల్చోవడానికి ఒక చెట్టు లేకపోతుండే, ఒక ఏది లేకపోతుండే, బస్ కోసం బస్సులు ఒక్కొక్కసారి ఆపేది ఆపకపోయేది, వీధి లైట్ లేకపోతుండే. ఈ థాట్ వచ్చింది నాకు, ఇది ఏంది మన గ్రామం అంటే Sirigiripuram అంటే ఈ చుట్టుపక్కల ఊర్లకు కొన్ని ఊళ్ళో మాత్రం తెస్తుండే, మండలం మొత్తం తెలియకపోతుండే. అట్లాంటిది ప్రమాణ స్వీకారం చేసిన రోజు బస్ స్టాప్కి కొబ్బరికాయ కొట్టినాం అదే రోజు, మొదటి రోజు.
మొదటి రోజు. ఓకే.
ఒక నెల రెండు నెలల బస్ స్టాప్ కట్టించిన సొంత డబ్బులతో, మా నాయన గారి పేరు మీద, కాసులో నరసింహ గారు అని ఉంటుంది, వారి పేరు మీద కట్టించిన.
సొంత డబ్బులతో.
దాని తర్వాత గ్రామంలో సీసీ రోడ్లు, మెయిన్ రోడ్ల సీసీ రోడ్లు, డ్రైనేజ్ డ్యామేజ్ ఉండే మెయిన్ రోడ్కి, ఆ డ్రైనేజ్ పూర్తిగా కంప్లీట్ చేసిన గ్రామ పంచాయతీ ఫండ్ తోటి. అదేవిధంగా విలేజ్లో అక్కడక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉండే, అది
వాస్తవానికి మీ గ్రామానికి చూసుకున్నట్టయితే ఇప్పుడు మహేశ్వరం నుంచి వెళ్ళేటి ఏదైతే ప్రధాన రహదారి ఉందో ఆ రహదారిని ఇప్పుడు వేస్తున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ గ్రామంలో చూస్తున్నట్టయితే ఒక్క రోడ్ అంటే మెయిన్ రోడ్ నుంచి అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వేసినటువంటి రోడ్ రీసెంట్గా వేసినట్టుంది. మిగతా ఎక్కడ చూసినా కొంచెం రోడ్లన్నీ కూడా కొంచెం డెవలపింగ్లో తక్కువ అంటారు. దానికి కారణం ఏంది?
అయితే ఆ రోడ్లు వచ్చేసి ఇప్పుడు పాడైపోయిన రోడ్లేమో ఇరవై సంవత్సరాల కింద వేసిన రోడ్లు, అవి వేసిన వేసిన రోడ్లు అవి పాడైపోయినాయి.
ఇరవై సంవత్సరాల కింద వేసినాయి.
ఎక్కడైతే కొత్త కాలనీలు ఉన్నాయో అవి మేము వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసినాం. అవి వాటి వరకు ఆ ఐదు సంవత్సరాల్లో ఉన్న బడ్జెట్ పూర్తి కంప్లీట్ చేసినాం. ఇప్పుడున్న పాత పాడైన రోడ్లు బడ్జెట్ ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి పెట్టినాం, జడ్పీ గారికి పెట్టినాం, ఎంపీ గారికి పెట్టినాం లెటర్స్. ఎక్కడ కూడా మేము అదర్ పార్టీ అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఫండ్ ఇవ్వలే. మరి దారుణంగా సిరిగిరిపురాన్ని చూసారు. ఆ విధంగా వాళ్ళు ఫండ్ ఇచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర సీసీ రోడ్లు కంప్లీట్ అవుతుండే. ఇప్పుడు వచ్చిన ఫా సీసీ రోడ్లు కానీ, కొన్ని ఫండ్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఏమన్నా డంపింగ్ యార్డ్ కానీ, రైతు వేదిక, ఇవన్నీ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటి మేము పనిచేయడం జరిగింది.
ఫైనల్గా
నేను ఫండ్ తోటి
సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటి ఏమేం చేసారు ప్రత్యేకంగా మీ గ్రామానికి సెంట్రల్ సెంట్రల్ ఫండ్ తోటి?
ఫస్ట్ మొట్టమొదట రైతు వేదిక అనే ప్రోగ్రాం తీసుకొచ్చాడు గత ప్రభుత్వం.
రైతు వేదిక.
ఆ ప్రభుత్వంలో ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పేసి మన అమయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, మన Sirigiripuram రైతు వేదిక కట్టా కట్టేయాలని చెప్పేసి ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడే ఇక్కడ ఎంచుకుంటే దీన్ని ఒక నెల పదిహేను రోజులలో దగ్గరుండి కట్టించిన. ఒక నెల పదిహేను రోజులలో రైతు వేదిక అర్జెంట్ ఉందని చెప్పేసారంటే దగ్గరుండి కట్టించేసిన. అమయ్ కుమార్ గారు రోజు వచ్చి ఇక్కడే ఉండేది.
రైతు వేదిక ఒకటి, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, అదేవిధంగా శ్మశాన వాటిక. శ్మశాన వాటిక ఈ జిల్లాలో కానీ ఎక్కడ మా దగ్గర ఉన్నట్టు ఉండదు, అంత బాగా ఉంటుంది.
అంత బాగా చేసి
నీకు ఫోటోలు సెండ్ చేస్తాను నేను, అప్పుడు ఫోటోలు కట్టించిన ఫోటోలు. నాకు మండలంలో నెంబర్ వన్ సర్పంచ్గా సర్టిఫికెట్ ఇచ్చారు, జిల్లా అవార్డు వచ్చింది, జాతీయ అవార్డు వచ్చింది.
జిల్లా అవార్డు,
ఆ విధంగా మా ఊరిని అంచెలంచెలుగా తీసుకెళ్ళాలని నాకు కోరిక ఉండేది. ఈ రైతు వేదిక ప్రారంభోత్సవానికి మా సిరిగిరిపురానికి కేసీఆర్ రావడానికి సిద్ధమయ్యారు. అందు గురించి తొందరగా కట్టించడం జరిగింది మొట్టమొదటి రైతు వేదిక. కాకపోతే నేను వేరే పార్టీ కాబట్టి వారు నాకు అవకాశం ఇవ్వలేకపోయారు. నా సొంత డబ్బులు పెట్టి అరవై ఒకటి సర్వే నెంబర్ ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్, దాన్ని మొత్తం ఒక పది లక్షలు పెట్టి క్లీన్ చేయించిన. ఎందుకంటే కేసీఆర్ వస్తున్నాడు, మన గ్రామానికి ఫ్లాట్లు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని, అదేవిధంగా మంత్రి గారు ఉన్నప్పుడు మంత్రి గారిని కోరి కోరిన నేను మా వార్డు నెంబర్ కలిసి కోరిన, ఎట్లా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కదా మనకు ఫ్లాట్లు ఇవ్వాలి అని చెప్పేసి అంటే, సురేష్ గారు సర్పంచ్ గారు మీరు ఆ ఏదైతే అరవై ఒకటి సర్వే నెంబర్ ఉందో మొత్తం క్లీన్ చేపించేసేయి అని చెప్పిండు. వచ్చిన తర్వాత అక్కడే మీటింగ్ పెట్టి దాన్ని ప్లాన్ చేసి ప్లాట్లు కేసీఆర్ చేతుల మీద పంచుదామని చెప్పారు. ఆ విధంగా నా సొంత డబ్బులు పెట్టి ఒక పది లక్షలు పెట్టి క్లీన్ చేపించిన. దాని తర్వాత కేసీఆర్ గారు వస్తున్న తరుణము ఇంకొక నాలుగు రోజులు అయితే వస్తారన్న తరుణంలో ఆపోజిట్ పార్టీ నా నా పైన ఓడిపోయిన పార్టీ దయాల సీను మిగతా వాళ్ళ టీం మంత్రి గారికి ఫోర్స్ చేసి కొంతమంది లీడర్లను పట్టుకొని ఫోర్స్ చేసి కేసీఆర్ గారు Sirigiripuram వస్తే మాకు పుట్టగతులు ఉండయి, మేము ఉండలేకపోతాం, ఒక బీజేపీ పార్టీ కేసీఆర్ గారు వచ్చి బీజేపీ సర్పంచ్ ఉన్న దగ్గర ప్రారంభోత్సవం చేస్తే మేము ఎక్కడ తలెత్తుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను పెట్టిన డబ్బులు అట్లా వృధా అయిపోయినాయి. అట్లా వారు ఎంత అరాచకం చేశారంటే అంత అరాచకం చేశారు. ఆ విధంగా పాలన చేశారు. సర్పంచ్గా నేనున్నా కూడా మంత్రి గారిని అడ్డం పెట్టుకొని ఎన్నో రకాలుగా మన కార్యకర్తలను ఇబ్బంది కూడా పెట్టిన రోజులు ఉన్నాయి. అయినా కూడా తట్టుకొని ఎన్నో రకాలుగా చేసి జిల్లా అవార్డు అంటే జాతీయ అవార్డు అంటే అంత ఆషమాషి కాదు, ఎంత రిస్క్ తీసుకుంటే అంత ఆషమాషి ఉంటుంది. అట్లా గ్రామ పంచాయతీలో ఒక సిస్టమ్ కానీ, ఎందుకంటే నాకు అంతకుముందు ఐదు సంవత్సరాలు వార్డు మెంబర్గా మా మదర్తో తో పాటు కొనసాగిన కాబట్టి నాకు కొద్దిగా గ్రామ పంచాయతీ అవగాహన ఉంది. గ్రామ పంచాయతీ అంటే ఏంది వ్యవస్థ, ఏంది వస్తే ఎట్లా ఫండ్ వాడాలి, కాంట్రాక్ట్ ఎట్లా వాడాలని నాకు తెలుసు. దాన్ని బేస్ చేసుకుని నేను వచ్చిన ఐదు సంవత్సరాల అవకాశాన్ని వచ్చిన ఫండ్ను సద్వినియోగం చేసి ఏ ఏ ఫండ్ ఎక్కడ వాడాలి, ఏ విధంగా వాడాలి అని చెప్పేసి ఆ ప్రత్యేక దృష్టితోటి నేను ఈ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
సో ఫైనల్గా మరి టీవీ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ, మీ గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా చూడవలసి వస్తుంది. గత ఐదు సంవత్సరాలలో మీరు చేసినట్టు అభివృద్ధిలో భాగంగా మీ గ్రామ ప్రజలు మీకు ఇచ్చే రెస్పాన్స్ ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్లో నిలబడుతారు. ఫైనల్గా మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పి మళ్ళీ ఓటు అడుగుదాం అనుకుంటారు?
అయితే అసలు యాక్చువల్గా ఒక సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఎన్నో రిమార్కులు ఇస్తుంటారు. ఒకరికి న్యాయం చేసి ఇంకొకరికి న్యాయం చేయకపోతే ఆ వర్గం వేరైతుంటుంది. అంతెందుకు మన సొంత కార్యకర్తలకు కొన్నిసార్లు న్యాయం చేయకపోయినా కూడా ఆ వాళ్ళు కూడా వెనకవుతుంటారు.
అవును.
నేను ఏనాడు కూడా ఎవరిని ఏ కులాన్ని చూడలేదు, ఏ కార్యకర్తని చూడలేదు, అందరి సమానంగా చూసిన, అన్ని పార్టీ వాళ్ళని సమానంగా చూసిన నేను. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ కార్యకర్త ఆ కార్యకర్త అని కాదు, ప్రతి ఒక్కరు సమానమే, ప్రతి ఒక్కరు అర్హులే. ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు ఉంటాయో ప్రతి ఒక్కరికి అందాల్సిందే, వీరికే అందాలి, వీరికి అందాలి, ఈ కన్వేసనే అందాలి అనే గుణం కాదు నాది. అలాంటి అంటే మనం వ్యవస్థ అలాంటి వ్యవస్థ నుంచి వచ్చినాం, మన సంఘం నేర్పిన వ్యవస్థ అది. నాకేదో వేరే దగ్గర నేను నేర్చుకున్నది కాదు, ఒక సంఘం నేర్పిన వ్యవస్థ నుంచి వచ్చినాం కాబట్టి మనకు అదే నాలెడ్జ్ ఉంటుంది. కొంతమంది లాగా ఎవరిని ఉంచాలి, ఏం చేయాలి, ఎవరి ల్యాండ్ అమ్మిపోయాలి, ఎవరు ఎక్కడెక్కడ ల్యాండ్ ఉంది, ఏమేం చేయాలి, ఆ బొక్కలు తొక్కుంటూ ఉంటారు వాళ్ళు. అది వాళ్ళకి వాళ్ళకే రిటర్న్ అవుతుంది. అది రాజకీయంలో పనికిరాదు, పనికి రాదు కూడా. అలాంటి వాళ్ళు పక్కల గోతితో ఎప్పుడైతే దోతారో ఫస్ట్ వాళ్ళ గోతి కిందకే వస్తుంది.
సో నేను ఒక ఫేస్ టు ఫేస్ నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, మరి రాజకీయం రాకముందుకు ఉన్నటువంటి చాలామంది ఏమంటారు అంటే, నాకు స్టార్టింగ్ చాలా ఆస్తి ఉండే, ఇంట్లోకి వచ్చినాక ఆస్తి ఓడగొట్టుని అంటారు. సో మీకు రాజకీయంలో కంటే మీరు ఒక సర్పంచ్ అయినాక మీ దగ్గర ఉన్నటువంటి కార్యాచరణ ఆస్తి పరంగా ఏముంది? ఇప్పుడు వచ్చినాక ఏమైనా మంచిగా సంపాదించుకురా, లేక ఉన్నదేమైనా పోయినట్టు ఛాన్స్ ఉందా?
లేదు లేదండి, నేను అప్పుడు ఎట్లా ఉన్నానో వ్యవస్థ పరంగా ఇప్పుడు అదే విధంగా ఉన్నా. నేను పెద్దగా సంపాదించింది ఏం లేదు, నేను పెద్దగా ఖర్చు పెట్టింది ఏం లేదు. ఉన్న బడ్జెట్లో నాకున్న నాకున్న ఒక వంద రూపాయలు వస్తే ఒక నా సొంత పరంగా ఒక థర్టీ పర్సెంట్ ఒక థర్టీ పర్సెంట్ పబ్లిక్ పెట్టాలి, ఇంకొక థర్టీ పర్సెంట్ ఇంకొక రకం ఇంకొక రకం చేయాలి, ఒక ఫార్టీ పర్సెంట్ నా వెనకకేసుకుంటాను నేను. ఆ విధంగా ఆ ఉన్న బడ్జెట్లోనే నేను అన్ని కవర్ చేసుకుంటా వస్తూ ఉంటా.
వెనకకేసుకోవాలి.
కాబట్టి నేను అప్పుడు పెద్దగా ఏం లేను, ఇప్పుడు పెద్దగా ఏం ఉన్న లెవెల్లో ఉన్నాం.
సో లెవెల్లో ఉన్నావు. సో అక్రమంగా ఎక్కడ ప్రభుత్వ భూములు నేను కబ్జా చేయలేదు, ఎక్కడ కూడా అమ్ముకోలేదు, అలాంటి ఛాన్సెస్ లేదంటావు?
అలాంటి పని లేదు. మనం ఆ వ్యవస్థ నుంచి రాలే, మనకు అలాంటి వ్యవస్థ నుంచి రాలే మనం.
రాలేదు.
మనం గోతులతో పోయే బ్యాచ్ కాదు కదా, ఆ గోతులతో పోయే బ్యాచ్ వాళ్ళ కిందకే గోతులు వస్తాయి. అవి
సో ఫైనల్గా DSK News ఛానల్ చూస్తున్న మీ ఓటర్ దేవుళ్ళకి ఏం చెప్తావు?
తప్పకుండా ఆ ఐదు సంవ ఏడు సంవత్సరాల కింద ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆదరించారో అంతకన్నా ఎక్కువ ఆధారం ఉంది. ఒక సర్పంచ్ చేసిన పర్సన్కు ఏదో ఒక వర్గం ఉండాలి కదా, అట్లా లేదు, అన్ని పార్టీల వర్గాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అన్ని పార్టీలకు పనిచే పార్టీలకు పనిచేయలేను, నేను ప్రజలందరికీ పనిచేసిన, నేను ప్రజలందరికీ పనిచేసిన కాబట్టి అందరూ నన్ను సమానంగానే చూస్తారు.
ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చేసి.
ఇంటికి వస్తే ఒక ఆప్యాయత, ఆ ఆ తమ్మి, ఆ బిడ్డ, ఆ కొడుక, ఇట్లా ఈ విధంగా నేను అదే విధంగా చేస్తా. ఆ చిన్నమ్మ, పెద్దమ్మ, నాయనమ్మ, అమ్మమ్మ, కాక, బిడ్డ, అంతే కదా. వాళ్ళ నుంచి కోరుకునే కదే కదా మనం.
సో ఫైనల్గా టెన్షన్ పడాల్సినటువంటి అవసరమే లేదు, ప్రజలు ఆల్రెడీ నన్ను దీవించరు, నేను గెలవడానికి సిద్ధంగా ఉన్నట్టు.
దరిదాపు కాదు కదా నాకు పోటీ పడే వ్యక్తులు, వాళ్ళు నాకు పోటీ కూడా కాదు, నాకు పోటీ కూడా కాదు. ఎందుకంటే నేను నా ప్రజలే నన్ను గెలిపిస్తారు. అది ఒకవేళ నేను తప్పు చేసి ఉంటే నా ఎమ్మటి రెండు వందల మంది కార్యకర్తలు పనిచేస్తారు ఇప్పుడు.
ఓకే.
ఎందుకుంటారు? రెండు వందల మంది కార్యకర్తలు ఇప్పుడు నా కోసం పనిచేస్తారు. ఎందుకంటే ఊరు బాగుపడాలంటే యువత బాగుండాలని అందరూ అంటారు, కానీ నిజమైన జీవితం ఇక్కడే ఉంది Sirigiripuramలో. అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే
సో వాస్తవానికి చూసినట్టయితే బీజేపీ పార్టీ నుంచి సెంట్రల్ నుంచి ఏం తెస్తుండో ఏం తెస్తున్నాడో, కానీ ఇప్పుడు రూలింగ్ మాత్రం కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నటువంటి వ్యక్తికే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి మరి ప్రజలు అంటారు. మరి మీరేమంటారు ఫైనల్గా?
అయితే దాదాపుగా రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఉన్న ప్రభుత్వం చేసిన విధంగా ఏం చేయట్లేదు, అందరినీ సమానంగా చూడమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆ స్పీచ్లో నేను నిన్న ఆ రేవంత్ రెడ్డి గారు అంటే కూడా నాకు అభిమానం. ఎందుకంటే ఏమన్నాడంటే ఎవరో కులం పేరుతోటి మతం పేరుతోటి నా వాడంతే ఇప్పుడు ఓట్లాడడానికి వస్తారు, రేపైతే నా వాడు ఎక్కడ పోతాడు, నీ వాడు ఎక్కడ పోతాడు, కారు వేసుకొని వెళ్ళిపోవాలి బయటికి. అట్లా నమస్తే పెడదామంటే కూడా నమస్తే పెట్టారు. అట్లాంటి వ్యక్తులకు వద్దని రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
సో ఫైనల్గా ఒక సర్పంచ్గా మీరు గ్రామంలోనే ఉంటారా లేక సిటీలో ఏమైనా ఉంటారా మీరు?
లేదండి, నా పబ్లిక్లోనే ఉంటా, గ్రామస్తులతోటే ఉంటా ఎల్లప్పుడూ. ఆ ఆశీర్వాదం వాళ్ళది నాతో ఉంటుంది. నా వంతు వాళ్ళకు ఏ విధంగా చేయాలో చేస్తా. నన్ను నమ్ముకున్న కుటుంబం ఏనాడు కూడా వారిని దూరం పెట్టను. తప్పకుండా వాళ్ళకి ఏదో విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటాను.
సో ఫుల్
గత ఐదు సంవత్సరాలలో కరోనా వచ్చిన టైంలో నన్ను నమ్ముకున్న కుటుంబానికి, వారి కుటుంబానికి ఆపద వస్తే నా భార్య పిల్లలను బిడ్డలను వదిలేసి ఇరవై రోజులు నేను బాంబేలో వెళ్ళడం జరిగింది. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిన ఒక పర్సన్, అంటే ఒక కుటుంబంలో కొన్ని ఉండే బాధ ఉండే వాళ్ళది, వాళ్ళని వెతకడానికి నా కరోనా టైంలో మా బాబు పదిహేను బాబు మా పాప చిన్న ఉండే స్కూల్ పో పోలే స్టేజ్, మా బాబు పది పది నెలలు.
ఉమ్.
ఆ టైంలో వారికి దూరంగా ఇరవై రోజులు వెళ్ళి కరోనా టైంలో కరోనా వస్తుందని వాళ్ళు ఇక్కడ భయం, నేను నా నేను అక్కడ భయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
గ్రామస్తులంతా అరే అక్కడే పోయిండు సర్పంచ్, అక్కడే పోయిండు, ఇన్ని రోజులు పోతారా ఇన్ని రోజులు పోతారా అంటే, ఒక కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు నేను ఎక్కడైనా పోతావా, వారికి అండగా నేను ఎన్ని ఏమైనా చేస్తాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వారిప్పుడు వారిని తీసుకో వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళ కుటుంబాన్ని సరి చేసిన వారి భార్య భర్తల మధ్య సమస్య ఉండే ఆ సమస్యను సరి చేసి పిల్లలను కలిపి వారందరినీ ఒక ఒక చేరి దారికి చేరితే ఇప్పుడు వారు సంతోషంగా సంసార జీవితంలో గడుపుతున్నారు, హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. హ్యాపీగా ఉన్నారంట.
వారితో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు హ్యాపీగా ఉంటే వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే మనకి ఇంకేం కావాలి, అంతకన్నా ఎక్కువ ఆస్తి కావాలా, అంతస్తు కావాలా?
సూపర్.
ఇరవై రోజులు అంటే ఆ విధంగా మనకు పనిచేయాలని ఉంది కాబట్టి, తపన ఉంది కాబట్టి అదే విధంగా పబ్లిక్లో ఉన్నాం మనం.
ఉమ్.
అట్లా ప్రతి ఒక్కరికి ఫ్లాట్లు రావాలని కోరుకున్నాం, అందరికి వచ్చినాయి. కాకపోతే ఒక పది మందికి లాస్ట్ మూమెంట్లో ఇబ్బంది పెట్టారు. వారికి కూడా ఏదో విధంగా న్యాయం చేయాలని నాకు తపన ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో
ఉమ్. మిగతా వాళ్ళకి న్యాయం చేస్తా అంటావు.
ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం.
సో రైట్, ఏది ఏమైనా కూడా మనతో పాటు తను చేసినటువంటి సేవల్లో భాగంగా మరి క్లియర్గా మనతో పాటు తెలియజేస్తూ మరి భావిద్వానికి గురైన కావడం జరిగింది. మరి ఏది ఏమైనా కూడా ప్రజల ఆశీర్వాదం నాకు తప్పకుండా ఉంది. నేను వెళ్ళి నాకు ఓటు వెయ్యండి అని అడగాల్సినటువంటి అవసరం లేదు. ఆటోమేటిక్గా నేను గెలవబోతున్నాను. మళ్ళీ గెలిచిన తర్వాత సీనన్న మీతోటే నేను మళ్ళీ ఇంటర్వ్యూకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లయితే తన మాటల్ని కూడా మనతో పాటు క్లియర్గా తెలియజేయడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి D S K D six News. Cameraman సాయితో మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.